ఒంగోలు సమతా నగర్ ముప్పై ఎనిమిదవ డివిజన్లో బాలగణేష పదమూడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరై పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మా ఆహ్వానం మేరకు వచ్చిన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో శ్రీ బాలగణేష కమిటీ సభ్యులు, స్థానికులు, విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే ప్రత్యేకంగా నిర్వహించిన కోలాటం ఎంతగానో ఆకట్టుకుంది.
ఆ భాద్రపద శుద్ధ చవితి రోజుల్లోన బహుదండి పండుగ నీదే గణపయ్యా.
భాద్రపద శుద్ధ చవితి రోజుల్లోన బహుదండి పండుగ నీదే గణపయ్య.
భక్తులగా భూమికే వచ్చిన రాజాది రాజా మా గణపయ్యా. మా అయ్యా గౌరమ్మ కొడుకా ఓ గణపయ్యా, మా సేవలు నీకయ్యా గజముఖనాథుడ మా గణపయ్యా.
నా పూజలు నీకయ్యా గౌరమ్మ కొడుకా ఓ గణపయ్యా. ఆ సేవలు నీకయ్యా గజముఖ ఓ గణపయ్యా.
మొక్కుల స్వామివి నీవని ముదముతోని నిన్ను గొలిసేమయ్యా.
ముందు మొక్కుల స్వామి నీవని ముదముతో నిన్ను కొలిసేమయ్యా.
కరుణగల దేవుడు నీవని కరములెత్తి నిన్ను మొక్కేమయ్యా.
కరుణగల్లమా దేవుడు నీవని కరములెత్తి నిన్ను మొక్కేమయ్యా.
నీకు మారేడు పత్తెట్టి మనసార నిన్ను గొలిచేమయ్యా. మా తోడు నీడ నీవని తొమ్మిది రోజులు పూజితుమయ్యా.
నీకు మారేడు పత్తెట్టి.
మొరవిని బదులిడరా నవజామరాజ జగదీశ్వర బాలేందు శేఖర శంకర భరత వేదముగ నిరత నాట్యముగా కదిలినగా వని వేదనగా పలికిని పరమ పరేశ.
పేరు ఆలా నారాయణరావు అండి. జనసేన పార్టీ ముప్పై ఎనిమిది డివిజన్ అధ్యక్షుడిని. గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ సమతానగర్లో ఎంతో గణేష్ వినాయకుని వినాయక పూజలు గత పదమూడు సంవత్సరాల నుంచి ఎంతో అంగరంగ వైభవంగా పదమూడు సంవత్సరాల నుంచి జరుపుతున్నాం. ఈరోజు ఇక్కడికి దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పదమూడు సంవత్సరాల నుంచి మేము ప్రతి ప్రతి పదమూడు సంవత్సరాల నుంచి మేము ఎంతో అంగరంగ వైభవంగా ఈ పూజా కార్యక్రమాలు నివర్తిస్తూ ఈరోజు నాలుగో రోజు మన భక్తులచే కోలాట ప్రదర్శన ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. జనార్దన్ గారు ఇక్కడికి ఇచ్చేసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది.
నా పేరు కొట్టే అజయ్ సింహ. బాలగణేష్ పదమూడవ వార్షికోత్సవానికి సందర్భంగా గత పదమూడేళ్ళగా ఎంతో వైభవపేతంగా జరుగుతుంది. నిన్న సాయంత్రం జరగాల్సిన జనార్దన్ రావు గారి ప్రోగ్రాము వాతావరణ దృష్ట్యా వాయిదా వేయడం జరిగింది. కావున మా కోరిక మేరకు ఇవాళకి అత్యంత అవసరమైన పనులు ఉన్నప్పటికీ వాయిదా వేసుకొని మా కోసం మా పూజా కార్యక్రమానికి వచ్చేసి మమ్మల్ని అందరినీ మా అందరి పూజ మా అందరి సంతోషాల్లో పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించినందుకు దామచర్ల జనార్దన్ రావు గారికి మా మా కృతజ్ఞతలు, మా ఉత్సవ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. రేపు ఉదయం ముప్పై రేపు ముప్పై ఒకటో తారీఖు నాలుగు రోజులు బాలగణేశుడు నవరాత్రులు ముగించుకొని ఐదో రోజుగా నిమజ్జనానికి బయలుదేరిపోతుంటాడు. సాయంత్రం ఆరు గంటలకి శ్రీ భగవతనామ సంకీర్తన శ్రీ బాలగణేశ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని విరివిరిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.